ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు గోదావరి నీరు అనేటువంటిది తగ్గింది. పైన ప్రాజెక్టులు ఉండటం వల్ల మహారాష్ట్రలో కేవలం ప్రాణహిత ప్రాజెక్టు వచ్చేటువంటి నీరు మాత్రమే జీవనదిగా ఉంది. ఈ నీరు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాతో పాటు తెలంగాణ రాష్ట్రానికి ఉపయోగపడేటువంటిది ఏమైనా ఉంటే నీటిని ఉపయోగించుకునేటువంటి ఇది తప్ప ఇంకోటి లేదు. అయితే 2008లో రాజశేఖర రెడ్డి గారు ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుని 38,500 కోట్లతోటి శంకుస్థాపన చేశారు. ఇదే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 1700 కోట్ల కెనాల్స్ నడిచినాయి. కానీ ఆ తర్వాత టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కాళేశ్వరం అనేటువంటి కింది తీసుకుపోయారు, ఎక్కువ నీళ్ళు వస్తాయని. కేవలం కమిషన్ల కోసం ఆనాడు కింది తీసుకుపోయారు. అందుకే ఇవాళ ఆ మూడు ఏవైతున్నాయో అన్నారం, అదేవిధంగా మేడిగడ్డ, సుందిళ్ళ, ఈ మూడు ప్రాజెక్టు కూడా ఎందుకు పనికి రాకుండా పోయినటువంటి పరిస్థితి ఉంది. కాళేశ్వరం కుంగిపోయింది, అన్నారం కుంగిపోయిన పరిస్థితి ఉంది. కనుక ఈ మూడు రేపు ఎప్పుడు ఎల్లంపల్లికి లిఫ్ట్ చేయడానికి పనికిరావు. గతంలో ఏదైతే 2008లో ప్లానింగ్ ఏదైతే ఉందో డైరెక్ట్గా ఒక లిఫ్ట్ తోటి గ్రావిటీ ద్వారా తుమ్మిడిహెట్టి దగ్గర నుంచి ఎల్లంపల్లి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ తీసుకుపోయేటువంటిది మాత్రమే శాశ్వతం అది. అందుకే ఇవాళ కాళేశ్వరం కేవలం టూరిస్ట్ స్పాట్గా మిగిలిద్ది తప్ప నీటిని మనం సద్వినియోగం చేయటం కుదరదు. పైగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి నీరు పోతా ఉంది, ప్రాణహిత ఎక్కడి నుంచే పోతా ఉంది. కానీ కింద అనేక జిల్లాలకు నీరు పోతా ఉంది. కానీ ఇక్కడ ఈ జిల్లాకు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు నీళ్లు లేవు. మంచిర్యాల జిల్లాకు కానీ ఆసిఫాబాద్ జిల్లాకు కానీ ఒక టీఎంసీ కూడా వాటర్ లేదు, వాటర్ ఎలకేషన్ లేదు. కనుక ఇది తీవ్ర అన్యాయం ఇక్కడ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు. కనుక మేము ఇప్పుడు కోరేటువంటిది, గతంలో రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ ఏదైతే ప్రతిపాదన చేసిందో ఆ ప్రాజెక్టు ఉంది. కనుక ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ కాళేశ్వరం పనికిరాదు, ప్రత్యామ్నాయంగా ఈ ప్రాజెక్ట్ నిర్మిస్తామని గవర్నమెంట్ వచ్చి 14 నెలలు అయింది. ఈ 14 నెలల్లో ఈనాటికి డిపిఆర్ ఫైనల్ చేయలేదు, ఒక్క పైసా బడ్జెట్ కేటాయించలేదు. కనుక ఈ ప్రభుత్వాన్ని కూడా చిత్తశుద్ధి లేనట్టు కనపడతా ఉంది. అందుకే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు నీరు అందించేటువంటి ప్రాణహిత పైన తుమ్మిడిహెట్టి దగ్గర తక్షణం బడ్జెట్లో నిధులు కేటాయించి మార్చిలో జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో నిధులు కేటాయించాలని, అదేవిధంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కుప్టి ప్రాజెక్టు కానీ, జగన్నాథపూర్ 20 సంవత్సరాలుగా పెండింగ్ ఉంది, దాన్ని పూర్తి చేయాలని, కొమరంభీం ప్రాజెక్టు అయిపోయింది, కాలువలు లేవు, అది కూడా నిరుపయోగంగా ఉంది. కనుక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వెనకబడేటువంటి, వ్యవసాయంలో వెనకబడేటువంటి, అన్ని రంగాల్లో వెనకబడేటువంటి ఆదిలాబాద్ జిల్లాకు ప్రధానంగా నీటి వనరుల్ని ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలని మేము కోరుతా ఉన్నాం. అఖిలపక్షం ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అఖిలపక్ష పార్టీలు, అదేవిధంగా వామపక్ష పార్టీలు ఫిబ్రవరి 2వ తారీఖున మంచిర్యాలలో సదస్సు పెడతా ఉంది. ఈ సదస్సుకు రైతాంగం, అన్ని వర్గాల ప్రజలు పాల్గొనడానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జిల్లాలోని కౌటాల మండలం తుమ్మిడిహెట్టి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో, మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మరి ఈ ప్రాణహిత ఏదైతే పోతున్నదో దాని అక్కడి పరిస్థితిని చూసి ఆనాడు సర్వేలు ప్రభుత్వ పరంగా సర్వేలు చేయించి ఆ నివేదికలు తయారు చేసిన తర్వాత మరి ఆనాడు మా దురదృష్టవశాత్తు మళ్ళీ మా ప్రభుత్వం రాకపోవడము, ఆ అప్పటి తయారు చేసిన ప్రాజెక్ట్ రిపోర్ట్ని మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి దాన్ని మొదలుపెట్టి దాన్ని ఓన్లీ కాలువల మట్టికే మట్టి ఎత్తి పారబోసి డబ్బులు దండుకోవడం తప్ప వాళ్ళు చేసింది ఏమీ లేదు. మరి ఆ మాయ మాటలు చెప్పుకుంటూ కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి సేమ్ ఆయన పాలసీ కూడా ఇక్కడ వాళ్ళు చేసిండ్రు, వీళ్ళు చేసిండ్రు, వాళ్ళకెడ పేరు పోతుందో, మరి కమిషన్లు నాకు రావు కదా అనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్న ఈ ప్రాంతాన్ని ఈ నోట్లో మట్టి కొట్టి తీసుకుపోయి అక్కడ కాళేశ్వరంలో అనేది మొదలు పెడితే మరి ఇవాళ అది నీళ్ళలో పోసినట్టు తయారైపోయింది, నీళ్ళలో బూడిది పోసినట్టు తయారైపోయింది. మరి ఇవాళ ఇంత పెద్ద ప్రాజెక్టు ఈ ప్రాంతం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఈ ప్రాంతం అంతా కూడా 3 పంటలు తీసుకొని ఈ ప్రాంత రైతులు సస్యశ్యామలంగా అభివృద్ధి చెందే అట్లాంటి ప్రాజెక్ట్ని మరి మా ప్రాంతాన్ని నువ్వు ఏదైతే పొట్టన మా నోటి దగ్గర ఉన్నదాన్ని గుంజుకపోయినావో మరి నీకు ప్రజలు, నేను గతంలో ఎన్నికలకు ముందు చెప్పిన ఈ ప్రాంతంలో నిన్ను ఘోరంగా ఓడగొడతారనో ఆ విధంగానే ఇక్కడి రైతాంగం అంతా కూడా ఆనాడు తగిన శాస్తి చూపించింది. మరి ఇప్పటికైనా ఉన్న ప్రభుత్వం వెంటనే మీరు ఇక్కడ ఉన్నటువంటి ప్రాణహిత ప్రాజెక్ట్ హెడ్ వర్క్స్ని స్టార్ట్ చేసి ఈ ప్రాంతాన్ని అంతా కూడా రైతాంగానికి మీరు వారికి నీరు అందిస్తే మరి తప్పకుండా మంచి జరుగుతుంది, ఈ ప్రాంతం సస్యశ్యామలం అవుతుంది. అదేవిధంగా అడా ప్రాజెక్ట్ అనేది చేసి ఇవాటి వరకు కాలువలు లేవు. జగన్నాథ్పూర్ ప్రాజెక్టు కొన్ని సంవత్సరాలు అవుతున్నది, దాన్ని ఎక్కడి పని అక్కడనే ఉండదు. ఇట్లా ప్రభుత్వాలు ఈ లెక్కన పట్టించుకోకుంటే మరే ప్రజలు తిరగబడే రోజులు వస్తాయి. ప్రజాస్వామ్యంలో ప్రజల అవసరాలను గుర్తించి వారికి సముచితమైన అవసరాలని మనం తీరుస్తేనే ప్రజాస్వామ్యం రాజకీయ పార్టీలకు మనుగడ ఉంటుంది, అధికారంలో ఉంటారు తప్ప ఇట్లా మోసాలు చేసుకుంటూ పోతే మీకు తగిన శాస్తి చేస్తారు. మరి ఈ ప్రాంతంలో ఏదైతే ఉన్నాయో ఆ ప్రాజెక్టులన్నింటి కూడా త్వరితగతిగా పూర్తి చేయాలని ఈనాడు వామపక్షాలు కానీ మిత్రపక్షాలు అందరూ కూడా కలిసి తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు సాధన కోసం ఏదైతే పోరాడుతున్నారో అందులో భాగంగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా తెలుగుదేశం పార్టీ కూడా వారితో పాటు ఉంటామనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు సాధించుకునే వరకు తెలుగుదేశం పక్షాలు కూడా ఆ పోరాటంలో ఉంటామని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్.
ఆదిలాబాద్ జిల్లా గిరిజన జిల్లా, వెనుకబడ్డటువంటి జిల్లా. ఈ జిల్లా నుండి అటు ప్రాణహిత కానీ ఇటు గోదావరి కానీ నీళ్లు పుష్కలంగా పోతున్నటువంటి సందర్భం. అయినా కూడా ఈ పోయేటటువంటి నీళ్లు ఏదైతే ఉన్నాయో ఇక్కడ సాగుకు కానీ తాగుకు కానీ ఉపయోగకరంగా లేనటువంటి సందర్భం. ఇదే సందర్భంలో గత కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే తుమ్మిడిహట్టి దగ్గర ప్రాజెక్టు కట్టడానికి నిర్ణయించుకున్నదో, అదే రకంగా తర్వాత ఉన్నటువంటి ప్రభుత్వాలు ఆ డ్యామ్ను పూర్తి చేయకుండా ఇక్కడ ఉన్నటువంటి కట్టేటటువంటి డ్యామ్ను తీసుకుపోయి వేరే దగ్గర కట్టడం జరిగింది. అయితే తుమ్మిడిహట్టి దగ్గర కడితే ఏమవుతుందంటే గ్రావిటీ ద్వారా, అంటే రూపాయి ఖర్చు లేకుండా, కాళేశ్వరం దగ్గర ఏదైతే ఎత్తిపోతల పథకం పెట్టి అన్ని కాలిపోవడం, కూలిపోవడం, కట్ట తెగిపోవడం జరుగుతుందో, కానీ ఇక్కడ అట్లా లేకుండా ఒక భూమి కూడా సారవంతంగా ఉంది. కట్ట నిలబడడానికి దానికి ఇంజనీర్లు కూడా కొలతలు పెట్టినటువంటి సందర్భం. అయినా కూడా గత ప్రభుత్వం తమ యొక్క కమిషన్ల కోసం కాళేశ్వరానికి షిఫ్ట్ చేయడం జరిగింది. ఇప్పుడైనా ప్రభుత్వానికి బుద్ధి వచ్చి ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో చేసినటువంటి ఇనాగ్రేషన్ చేసినటువంటి తుమ్మిడిహట్టి దగ్గర ఆ డ్యామ్ని పూర్తి చేసి ఇక్కడి ప్రజలకు సాగునీరు, తాగునీరు అందియాలని మేము తెలంగాణ ప్రజా ఫ్రంట్గా మిగతా కలిసొచ్చే సంఘాలతోని కలుపుకొని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్య పైన 2వ తారీఖు నాడు మంచిర్యాల జిల్లాలో చేస్తున్నటువంటి సదస్సుకు ప్రజలందరూ వచ్చి సదస్సును విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
అన్నది రండి.